ఇంత వద్దానా?
కడప జిల్లా పెద్దముడియం మండలం పెద్దముడియం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ ఆదిశక్తి పరాశక్తి పరంజ్యోతి సుంకులమ్మ తల్లి తిరునాళ మహోత్సవ శుభ సందర్భాన ఈ యొక్క ఉగాది పండుగ పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా ఇవాళ 4 పళ్ళ విభాగానికి, రేపు న్యూ కేటగిరీ విభాగానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ 4 4 పళ్ళ విభాగానికి 12 జతలు పోటీలో పాల్గొన్నాయి. దేవస్థానం నెంబర్గా 13వ నెంబర్గా వేయడం జరిగింది. సమయం 15 నిమిషాలండి. 6 మంది టీం ఉండాలా? చర్ణ 7 మంది పెట్టారా?
ఉమ్.
మళ్ళీ 7 మంది టీము.
7 మంది పెట్టారులే,
అవును,
నువ్వు కానీ 7 మంది ఇన్నిలే.
పెట్టాం కదా, పేపర్లో పెట్టాం కదా, పేపర్లో ప్రకారం పెట్టు.
పేపర్ ప్రకారమే లేదు కానీ.
అన్నీ కాదు, నాకు కొంతమంది 6 మంది ఏం తోలుకొచ్చుకుంటారు.
ఇప్పుడు పేపర్ పెట్టాం కదా చిరంజీవి,
టీం 7 మంది, టీం 7 మంది. అన్నీ అట్లా విరుద్ధంగా మాట్లాడద్దండి. మీరు అన్ని చూసినారు బయట తిరిగి మళ్ళా.
దాంట్లో పెట్టారు. మీరు మంచిగా ఒకటి మాట్లాడక బా.
7 మంది టీం ఉండాలా? చర్నాకులు 4 ఉపయోగించాలా? కామతో పడవరాదు, కామ తిప్పి కొట్టరాదు, తోకలు టచ్ చేయరాదండి. ప్రతి విషయంలో కూడా కమిటీ వారికి సహకరించాలా. సమయం 15 నిమిషాలు ఉంటుంది ప్రతి జత కూడా. రిఫరీ విజిల్ కొట్టినప్పుడు 7 మంది సమయం టీం ఎవరైతే ఉంటారో చివరి సెకండ్ వరకు అదే టీమే ఉండాలా, మధ్యలో మార్పు అంటూ ఉండరాదు. రిఫరీ విజిల్ కొట్టిన తర్వాత గాడి విరిగినా, పట్టెలు దిగినా, గొలుసు దిగినా, రాడ్డు వంగినా అదనపు సమయం మాత్రం ఇవ్వబడదండి. ఒకవేళ పొరపాటున ఎద్దులు తోలేటప్పుడు తోకలు గిగ్గలు పడితే చెప్పేంత వరకే మా బాధ్యత. కమిటీ వారు ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు. మేమైతే పెయ్యి లాగేయలేము, రెండు చేతులతో కొట్టినాక మేము పట్టుకొని లాగేయలేము. మేము చెప్పేంత వరకే మా బాధ్యత. యాంకర్ల పైకి అయితే ఎద్దులు ఎవరు కూడా వచ్చి యాంకర్ నువ్వే చేసినావని మా మీదకైతే రాకూడదు. పళ్ళ విషయం కూడా కమిటీ వారు లోపలికి చూసి పంపిస్తే మేము లోపల స్కోర్ చెప్తాం, లేకుంటే లేదు. ఆ పళ్ళ విషయంలో కూడా మాకు ఎటువంటి సంబంధం లేదండి, ముందుగానే తెలియజేస్తున్నాం. ఓకేనా? ఇప్పటికి 8 జతలు. 9వ నెంబర్ ఒకవేళ 8వ నెంబర్ లోపల దేవస్థానం వస్తే 9వ నెంబర్ పోటీకి రావాలి ఇప్పటికి.
ఓకేనా?
భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో అభిప్రాస నాయుడు గారు దువ్వూరు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కమ్మాయి బత్తుల మనోహర్ యాదవ్ గారు దొర్నిపాడు వారు.
కిందికి
నా టైం ఎంత అయింది ఇప్పుడు? నా 8:35 9 గంటలకు జత రావాలా. ఫస్ట్ జత ఏదైనా సరే, డ్రైవర్లు రాలేదు, ఓనర్ రాలేదు కుదరదు. ఫస్ట్ జత 9 గంటలకు రెడీగా రావాలి.
2
5.
2.
శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో మీసాల కిరణ్ గారు కొత్తపల్లూరు, కంబైన్ సగిలి చెన్నకేశ్వరరెడ్డి గారు. 9. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుద్దేటి కొండారెడ్డి గారు కన్నెలూరు, జమ్మలమడుగు మండలం.
కింద పడిపోయింది.
పక్క పక్క.
8. శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో DPR memorial DCSR Bose Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్. 3. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, కల్కి కాళీ, జమ్మలమడుగు. కల్కి కాళీ అండి ఈ జతకు. 11. శ్రీ వెంకటగిరి గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి.
పో నువ్వు
10. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు. 4. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్విఆర్ బుల్ షగిల శ్రీనివాస్ రెడ్డి గారు, సర్పంచ్ కొండపల్లి. 13. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో అశోక్ గారు, దాసరపల్లి.
హలో ఓలే చీచా
6.
రొంచేపు ఉండు లైన్లో ఉండు.
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో ఆంజనేయులు గారు, దాసరపల్లి. శ్రీ 7. శ్రీ నందవరం చౌడేశ్వరి దేవి ఆశీస్సులతో గోపిరెడ్డి అనిల్ కుమార్ రెడ్డి గారు, వెంగళాయపల్లి. కంబైన్స్ పాలేటి గంగమ్మ తల్లి ఆశీస్సులతో అర్జీ గారి పురుషోత్తం గారు, నర్సింపల్లి. నర్సిపల్లి. 1. రెడీగా రెడీ. అనిలనా ముందుకు రా. శ్రీ నెల్లూరు బారా సాయి స్వామి ఆశీస్సులతో షబీర్ సన్స్, ప్రొద్దుటూరు.
జో లైవ్ది నాకు ఇచ్చినాడు వస్తానా? రెండు పట్టుగా ఇచ్చారు అయిపోయింది కదా.
అన్న అక్కడ కూడా విన్ని అన్న లైవ్ అన్న ఉదయం
శ్రీ దేవస్థానం 2, దేవస్థానం
దేవస్థానం సిటీ రెండో కాడి అన్న.
12, దేవస్థానం 12.
12.
చిరు దేవుని చీటి ఎన్నో కాడి చిరు?
ఆఫ్ చేస్తా.
ఆపేనా?